మాకు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రేపు మా ఇచ్చాపురం నియోజకవర్గం, అందులో మా కంచిలి మండలానికి రాబోతున్నందున ఇక్కడ ప్రజానికం అంతా, ప్రజలంతా కూడా, మహిళలు, పురుషులు ప్రతి ఒక్కరు కూడా చాలా ఆనందోత్సవాలతో అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. మరి జగనన్న మా మండలం రావడం, మా నియోజకవర్గంకు రావడం చాలా అదృష్టంగా భావిస్తున్నాం. పూర్వం కూడా చూసుకొని వచ్చాం. ఎవరు కూడా శిలాఫలకాలు చేసి కొబ్బరికాయలు కొట్టి ఎలక్షన్ టైంలో ఏదో హంగామా చేసి వెళ్ళిపోయిన వాళ్ళే తప్ప, ఈరోజు కొబ్బరికాయ కొట్టింది ఆయనే, శిలాఫలకం పెట్టింది ఆయనే. ఈరోజు ప్రారంభోత్సవానికి వచ్చి పూర్తిగా ప్రజలకు అంకితం చేయడానికి వస్తున్నటువంటి నాయకుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారే. కాబట్టి ఈరోజు మా మండలంలో, మా నియోజకవర్గంలో ఉన్నటువంటి కిడ్నీ బాధితులందరూ కూడా వారికి మళ్ళీ ఒక ఊపిరి వచ్చే విధంగా వాళ్ళందరూ కూడా భావిస్తున్నారు. ఎందుకంటే జగనన్న వచ్చిన తర్వాత వాళ్ళకి మంచి పెన్షన్లు పెన్షన్లు కూడా మందుల ఖర్చులకు ఇబ్బంది లేకుండా పదివేల రూపాయలు పెన్షన్లు ఇస్తున్నారు. వారికి డయాలసిస్ సెంటర్లు కూడా చాలా మట్టుకు పెంచారు. ఇప్పుడు కిడ్నీ రీసెర్చ్ సెంటర్ పలాసలో పెద్ద ఎత్తున పెద్ద హాస్పిటల్ ఓపెన్ చేశారు. సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా ఓపెన్ చేయబోతున్నారు. మరి ఇదంతటికన్నా మించి ప్రజలందరిని ఉద్దేశించి త్రాగునీరు ఫిల్టర్ చేసి ఆధునిక విధానం, ఎక్కడ కెమికల్ టచ్ లేకుండా కొత్త విధానం, పురాతన విధానంతో ఫిల్టర్ చేసి గులకరాళ్ళు ఇసుక మధ్యలో నీరు ఫిల్టర్ చేసి వంశధార నీరు ఈరోజు ఇచ్చాపురం అలాగే పలాస రెండు నియోజకవర్గాల్లో ఉన్న ప్రజలందరూ కూడా ప్రతి ఇంటికి గడప గడపకి మంచినీరు, త్రాగునీరు అందించబోతున్నారంటే మహిళలందరూ కూడా ఇటువంటి సమయాని కోసం పూర్తిగా ఎదురు చూస్తున్నారు. ఈ విషయంగా మేమందరం కూడా గౌరవ ముఖ్యమంత్రి గారికి మనందరూ జగనన్న రావాలి జగన్, కావాలి జగన్ అనే నినాదంతో ఇక్కడ ప్రజలందరూ కూడా ఆయన కోసం నిరంతరం కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఇటువంటి కార్యక్రమాలు ఆయన ఇంకెన్నెన్నో ఎన్నెన్నో చేస్తూ ఉన్నారు. మెడికల్ కాలేజీలు కూడా ఆయనే భూమి పూజ చేసి, ఆయనే నిర్మాణం పూర్తి చేసి ఈరోజు రాష్ట్రంలో ఎనిమిది వందల యాభై మంది మెడికల్ విద్యార్థులకు తయారు చేస్తున్నారు సంవత్సరానికి. ఇలాంటి ఘనతలు చాలా ఉన్నాయి. మరి అటువంటి ముఖ్యమంత్రి ఈరోజు మన మండలము వచ్చి రాబోతున్నారు కాబట్టి రేపు ఉదయం మరి ప్రజలు కూడా అందరూ కూడా ఇక్కడికి ఉదయం తొమ్మిది గంటలకే మీరు అందరూ చేరుకోవాలి. జగనన్నకి చూసే భాగ్యం, కలిసే భాగ్యం ఇక్కడ మనందరికీ ఉంది. ఇక్కడ మనందరి కోసం పెద్ద గ్యాలరీ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది, సెక్యూరిటీ ఫోర్స్ వాళ్ళందరూ. కాబట్టి ప్రజలు యావత్ కూడా ఇక్కడికి వచ్చేవలసిందిగా, మన అంపురం మకరాంపురం సెంటర్కు ఆదివారం సంత దగ్గరికి వచ్చేవలసిందిగా అందరికీ ఆహ్వానం పలుకుతూ, ఇక్కడికి వచ్చినందుకు మన ముఖ్యమంత్రి గారికి, మన జగనన్నకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగించుకుంటూ ఉన్నాను. జై హింద్, జై జగన్.